కృష్ణం వందే జగద్గురు. గుంటూరు జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ఇక్కడ విచ్చేసిన యాదవ పెద్దలకు, మేధావులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. యాదవ జాతి గురించి, యాదవ కులం గురించి, యాదవ చరిత్ర గురించి మనందరికీ తెలుసు. రాజ్యాలను పరిపాలించిన రాజుల దగ్గర నుండి, చక్రవర్తుల దగ్గర నుండి, యుగాలు మారినా, తరాలు మారినా ఈ విశ్వానికి భగవంతుడైన శ్రీకృష్ణ భగవానుడు పుట్టిన వంశము వరకు మనందరికీ తెలుసు. ఆ ముందు కూడా తెలుసు. కానీ యాదవ జాతి చరిత్ర కేవలం శ్రీకృష్ణ భగవానుడితో ప్రారంభం అవ్వలేదు. ఈ సృష్టి మొదలవ్వక ముందు ఏముంది అంటే కేవలం వేదం మాత్రమే ఉంది. వేదం మొట్టమొదటిగా ఈ సృష్టిలో మొదలైందని మనం చెప్తుంటాం. ఈ వేదంలో, ఋగ్వేదంలో యాదవ జాతి గురించి ప్రస్తావన ఉంది. మామూలుగా మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు లేదా గ్రహ ప్రభావాలు బాగలేదన్నప్పుడు ఎవరైనా పండితుల దగ్గరకు, సిద్ధాంతుల దగ్గరకు వెళ్ళినప్పుడు ప్రధానంగా ఇచ్చే సలహా ఏంటంటే ఏదో ఒక శివాలయానికి వెళ్ళి అక్కడ రుద్రాభిషేకం చేసుకోండి అని చెప్పి సలహా ఇస్తుంటారు. శివుడికి రుద్రాభిషేకం చేసేటప్పుడు నమకం చమకం చదువుతారు. ఈ నమకం చమకంలో ఆ రుద్రుడికి నమస్కారాలు తెలియజేస్తూ ఈ సృష్టిలో మొట్టమొదటిసారిగా ఈ సృష్టికి శక్తినిచ్చే సూర్యుడికి మొట్టమొదట దర్శనమిచ్చే యాదవుడు గొల్లవాడు మొట్టమొదటిసారిగా దర్శనం చేసుకునే సూర్యుడికి శక్తినిచ్చే రుద్రుడికైనా నీకు నమస్కారం చేస్తున్నాను అనే విషయాన్ని ఈరోజు ప్రతి శివాలయంలో కూడా ప్రతిరోజు జరిగే రుద్రాభిషేకంలో గుర్తు చేయడం జరుగుతుంది. అంటే యాదవుల చరిత్రకు ఆది అంతం లేదు అనేది ఈరోజు మనం గుర్తించాలి. ఇంతటి మహోన్నతమైన చరిత్ర ఉన్న యాదవ జాతి, యాదవ వంశము ఈరోజు సమాజంలో ఏ స్థానంలో ఉన్నాం? రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, మనల్ని ఏ విధంగా అణిచివేతకు గురి చేస్తున్నారు, ఏ విధంగా మన వనరులను దోపిడీ చేస్తున్నారు, మన వృత్తిని దోపిడీ చేస్తున్నారు, మన ఏదైతే మన భూములను కావచ్చు, ఆస్తులను కావచ్చు, భవిష్యత్తును కావచ్చు, అన్ని రకాలుగా దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతోందనే విషయం ఈరోజు మనందరికీ తెలుసు. ఇది కేవలం యాదవులకే పరిమితం అవ్వలేదు, మిగిలిన సామాజిక వర్గాల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. మిగిలిన సామాజిక వర్గాలు, ముఖ్యంగా బహుజనులను అందరినీ కూడా అన్ని రకాలుగా అణచివేసే కార్యక్రమం జరుగుతోంది. ఇందులో చైతన్యం తీసుకురావడానికి, మార్పు కోసము అనేక రకాలుగా పెద్దలు అనేక రకాలుగా పోరాటం చేస్తుంటే ఈ రోజు అంతో ఇంతో ముందుకొచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు ఇప్పుడిప్పుడే చైతన్యం అవుతున్న ఈ జాతుల విషయంలో మరొక అడుగు ముందుకు వేసి మన చరిత్రను కూడా భ్రష్టు పట్టించే ఒక విష ప్రచారానికి కావచ్చు, ఒక విష బీజం నాటడానికి మరో ప్రయత్నం జరుగుతోంది. దానికి ఉదాహరణే 2 రోజుల క్రితం జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. గతంలో కూడా ఇలాంటి సంఘటనే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో ఒక సినిమా నటుడికి సంబంధించిన విగ్రహాన్ని ఆ దేవదేవుడు శ్రీకృష్ణుడి రూపంలో ప్రతిష్ఠించాలని చెప్పి ప్రయత్నం జరిగితే దాన్ని ఆనాడు యాదవ సంఘాలతో పాటు శ్రీకృష్ణుడి భక్తులు ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకించి అడ్డుకొని కోర్టులకు వెళ్ళి దీని మీద స్టే తెచ్చుకుంటే ఆ కార్యక్రమం అక్కడికి ఆగిపోతే, అదే కార్యక్రమం ఈ రోజు మళ్ళీ అధికారం ఉంది కదా, మనం ఏమైనా చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో గుంటూరు జిల్లా తక్కెలపాడు ప్రాంతంలో ఎవ్వరికీ తెలియకుండా, చడి చప్పుడు లేకుండా గత 3 నెలల నుండి ఏర్పాట్లు చేసుకొని విగ్రహాన్ని తయారు చేసి మళ్ళీ ఒక మనిషికి, ఒక నటుడికి దేవదేవుడు శ్రీకృష్ణుడి రూపంలో విగ్రహం పెట్టడానికి ప్రయత్నం జరిగింది. ఈ విషయం బయటకు తెలిసిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ బాధ్యతగా స్పందించారు, దీన్ని వ్యతిరేకించారు, నిరసన తెలియజేశారు. గత 2 రోజుల నుండి జరిగిన పోరాటం మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరి పోరాటము ఫలించి ఎవరైతే ఏర్పాటు చేశారో ఆ నిర్వాహకులు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఎక్కడైతే వివాదాస్పదమైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారో అక్కడ ఆ విగ్రహాన్ని తీసేసి ఎన్టీ రామారావు గారి మామూలు విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఈ విజయము కేవలం ఏ ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదు, రాష్ట్రం వ్యాప్తంగా పాటు తెలంగాణ రాష్ట్రంతో పాటు మిగిలిన అన్ని ప్రాంతాల నుండి ఈ దుశ్చర్యను వ్యతిరేకించి దీని మీద నిరసన తెలియజేసి దీని మీద పోరాటానికి, ఉద్యమానికి సిద్ధపడిన ప్రతి ఒక్కరిది ఈ విజయం అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇదే ఇలాంటి విష సంస్కృతి రాబోయే రోజుల్లో ఇక్కడితో ఆపుకుంటే మరో రకంగా మరో రకంగా ఇంకో రకంగా తీసుకెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని దీన్ని నిర్ణయాన్ని మార్చుకున్నందుకు ఆ గ్రామస్తులకు, ఆ నిర్వాహకులకు కూడా మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ముఖ్యంగా రాజకీయ పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు అధికారంలోకి వచ్చినా బీసీల పైన జరుగుతున్న వివక్ష కావచ్చు, అణచివేత ధోరణి కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కేవలము మనల్ని ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటూ ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమందికి ఉత్సవ విగ్రహాలు లాంటి పదవులు ముందు చూపిస్తూ పూర్తిగా మనల్ని దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్రాన్ని దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర వనరులను దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతుంది. భూములు దోపిడీ చేస్తున్నారు, మైన్స్ దోపిడీ చేస్తున్నారు, ఇసుక దోపిడీ చేస్తున్నారు. ఈ విషయంలో పార్టీలు మారినా, ప్రభుత్వాలు మారినా కానీ ఇక్కడ ఓనర్షిప్ మారుతోంది కానీ వ్యవస్థలో మార్పు రావడం లేదు. ఎక్కడో ఒక చోట దీనికి అంతం పలకాలి, ఒక మార్పు రావాలి అనే ఒక మంచి ఆశయంతో, ఒక లక్ష్యంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించామనే విషయాన్ని మనందరికీ తెలుసు. పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు అనేక రకాలుగా పోరాటం చేస్తున్నాము, ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమం చేస్తున్నాము. ఎన్నికలకు ముందు పార్టీ పరంగా అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎక్కడ ఏ ప్రలోభాలకి లొంగకుండా ఏ ఆశయంతో అయితే పార్టీని స్థాపించామో, ఏ లక్ష్యంతో అయితే పార్టీని స్థాపించామో ఆ ఆశయం కోసము ముందడుగు వేశాము తప్ప ఏదో ఒక పదవి కోసమో లేదా ఒక సీటు కోసమో ఒక ఎలక్షన్ కోసమో ఎక్కడ తొలగలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిజంగా నాకు పదవి కావాలి లేదంటే ఎలక్షన్ లో నేను గెలవాలి అనే ఆలోచనతో మాత్రమే నేను ముందుకు వచ్చినట్టయితే ఈ రోజు నేను అసెంబ్లీలో ఉండిండేవాడిని, క్యాబినెట్ లో ఉండిండేవాడిని, ఈ రోజు మరో రకంగా ఉండిండేవాడిని. కానీ నాకు ఇలాంటి ప్రలోభాలకి ఇంకొక రకంగా ఇంకొక రకంగా గురి చేస్తే నా ఆశయానికి విరుద్ధంగా ఉంటుంది, నా లక్ష్యానికి విరుద్ధం అనే ఆలోచనతోటి నేను నా ఆశయానికి అనుగుణంగా ముందుకెళ్ళాను తప్ప మరొక రకంగా ఎక్కడ నిర్ణయం తీసుకోలేదు. ఈ ప్రయాణంలో అనేక రకాల ఇబ్బందులు పడ్డాను, అనేక రకాలుగా కేసులు ఎదుర్కొన్నాను, దాడులు ఎదుర్కొన్నాను, అవమానాలు పడ్డాను తప్ప ఏ ఒక్క రోజు నేను వెనకడుగు వేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఈ ప్రయాణం మొదలు పెట్టినప్పుడే నాకు తెలుసు, ఇక్కడ వచ్చే ఇబ్బందుల గురించి తెలుసు, నా మీద జరిగే దాడుల గురించి తెలుసు, నన్ను ఏ విధంగా ఇబ్బంది పెడతారో, ఏ విధంగా నాకు జరిగే నష్టం వ్యక్తిగత జీవితం కావచ్చు, వ్యాపార జీవితం కావచ్చు, కుటుంబ జీవితం కావచ్చు, ఇవన్నీ త్యాగం చేయాల్సిన పరిస్థితి ఉంటుందని ముందుగానే నేను దీనికి మానసికంగా సిద్ధపడి ముందుకు వచ్చాను తప్ప నాకేదో రెడ్ కార్పెట్ జర్నీ ఉంటుందని మాత్రం నేను ఈ రోజు అనుకోలేదు. ఈరోజు ఒక కరేడు విషయంలో కావచ్చు, గతంలో జరిగిన సంఘటనలు కావచ్చు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కి సంబంధించిన ఉద్యమానికి పరంగా కావచ్చు, 2 రోజుల క్రితం జరిగిన ఈ రోజు శ్రీకృష్ణ భగవానుడి యొక్క విగ్రహానికి సంబంధించి జరిగిన అపచారం విషయంలో కావచ్చు, ఎక్కడా రాజీ లేని పోరాటం మనం చేస్తున్నాం. ఇవన్నీ జరిగిన తర్వాత ఈ రోజు కూడా ఒక పెద్ద మనిషి, ప్రభుత్వానికి సంబంధించిన క్యాబినెట్ లో ఉన్న ఒక మంత్రి, నాతో సన్నిహితంగా ఉన్న ఒక మంత్రి ఫోన్ చేసి, మీరు చాలా డేంజరస్ గేమ్ ఆడుతున్నారు, ఈరోజు ప్రభుత్వంతో చెలగాటం ఆడుతున్నారు, మీరు గతంలో కరేడు విషయంలో ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టారు, నిన్న విశాఖపట్నం వెళ్ళి స్టీల్ ప్లాంట్ కార్మికులకు మద్దతుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు, ఈరోజు విగ్రహం విషయంలో ఒక సామాజిక వర్గాన్ని హర్ట్ చేశారు, వీళ్ళందరూ కూడా కక్ష కడతారు, ప్రభుత్వము ఈరోజు మీకు అనేక సంఘాలు లేదా ప్రతినిధులు ఇంకో రకంగా మద్దతు ఇస్తున్నారని చెప్పి మీరు విర్రవీగుతున్నారేమో, రేపొద్దున్నే వీళ్ళెవ్వరిని మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రభుత్వం మిమ్మల్ని వదిలిపెట్టదు అని చెప్పి నన్ను హెచ్చరించే ప్రయత్నం చేశాడు, నాకు వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. నేను ఒక్కటే చెప్పాను, నా పోరాటంలో నిజాయితీ ఉంది, నేను ఒక ఆశయంతో ఒక లక్ష్యంతో ముందుకు చేస్తున్నాను, ఇలాంటి బెదిరింపులో ఇలాంటి వార్నింగ్లో నేను కాదు కదా, నా చిటికిన వేలున్న వెంట్రుక కూడా భయపడదని చెప్పి ఫోన్ కట్ చేశాను. ఎందుకంటే ఈరోజు నేను రాజకీయంగా ఏదో పదవులు ఆశించో ఇంకొకటో ఇంకొకటో కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న దోపిడీ పార్టీలకు అంతం పలికి వీళ్ళకి చేస్తున్న అరాచకాలకు, వీళ్ళు చేస్తున్న దోపిడీకి, ఈ అరాచక పార్టీలకు, కుటుంబ పార్టీలకు, వారసత్వ పార్టీలకు అంతం పలికి ఒక ప్రజా రాజకీయం దిశగా ఈ రాష్ట్రంలో ఒక సరికొత్త చరిత్ర రాయడానికి వచ్చాను తప్ప ఏదో చిల్లర పదవుల కోసమో, చిల్లర వేషాల కోసమో, వ్యాపారాల కోసమో నేను రాలేదనే విషయాన్ని ఈరోజు స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఈ నా ప్రయాణంలో అనేక రకాలుగా అన్ని వర్గాల ప్రజలతో పాటు ముఖ్యంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలు అనేక రకాలుగా నాకు తోడ్పాటును అందించి నా వెనక నుండి నడిపిస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయినప్పటికీ కూడా నా మీద ఒక రకమైన అపోహ ఉంది. ఏంటంటే నేను కొంతమంది పెద్దల్ని కలుపుకొని వెళ్ళడం లేదు, లేదంటే నేను పట్టించుకోవడం లేదు అనే రకంగా నా మీద కొన్ని అసత్య ప్రచారాలు, ఒక ఆధారం లేని ఆరోపణలు అక్కడక్కడ జరుగుతున్నాయి. ఇది కేవలము అపోహ మాత్రమే కానీ వాస్తవం కాదు అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చిన్న ఉదాహరణకి ఈరోజు 2 రోజుల క్రితం జరిగిన విగ్రహం విషయానికి సంబంధించిన సంఘటన తీసుకున్నట్టయితే, నేను పుంగనూరు నుండి విశాఖపట్నంకు నాకున్న షెడ్యూల్ ప్రకారము అక్కడున్న కార్యక్రమాల్లో పాల్గొనడం కోసము 23వ తేదీ ఉదయం 11 గంటలకు బయలుదేరి వస్తుంటే సుమారు ఒంగోలు దాటిన తర్వాత నాకు మన యాదవ సమాజ వర్గానికి సంబంధించిన బొట్టా మధు యాదవ్ గారు నాకు ఒక మెసేజ్ పెట్టి ఫోన్ చేయడం జరిగింది. ఈ విధంగా గుంటూరు జిల్లాలో ఒక ఎన్టీఆర్ విగ్రహాన్ని శ్రీకృష్ణుడి రూపంలో ప్రతిష్ఠ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, దీని మీద మీరు స్పందిస్తే బాగుంటుందని చెప్పి దానికి సంబంధించిన వాళ్ళ ఇన్విటేషన్ కార్డు నాకు పెట్టడం జరిగింది. ఇన్విటేషన్ కార్డు చూసిన తర్వాత, ఆ అడ్రస్ చూసిన తర్వాత వెంటనే చెక్ చేయమంటే మా వాళ్ళని ఇక్కడ నుండి కరెక్ట్గా 85 కిలోమీటర్లు ఉంది ఈ ప్రాంతం అని చెప్పి చెప్పారు. వెంటనే నాకు అందుబాటులో ఉన్న కొంతమందికి ఫోన్ చేయడం జరిగింది. ఒకరిద్దరికి ఫోన్ చేస్తే విజయవాడ ప్రాంతంలో ఉన్నామో లేదా మరో ప్రాంతంలో ఉన్నారో అని చెప్పి చెప్పడం జరిగింది. మరొక నాకు బాగా కావాల్సిన సన్నిహితులు పెద్ద మనిషికి కాల్ చేస్తే, తక్కెళ్ళపాడు అంటే అది కరుడు కట్టిన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఊరు, ఆ ఊరికి వెళ్ళాలంటే ప్రతిపక్షం వాళ్ళు కూడా భయపడతారు, ప్రచారానికి వెళ్ళడానికి కూడా భయపడతారు, ఆ ఊరికి వెళ్తే మనల్ని కొట్టి తరిమేస్తారు తప్ప మనం వెళ్ళకూడదు, మనం కూర్చొని మాట్లాడుకుందాం అనే విధంగా చెప్పారు. కొంచెం హర్ట్ అయ్యాను. అంటే ఈ రోజు ప్రజాస్వామ్య భారతదేశంలో ఒక గ్రామానికి వెళ్తే కొట్టి తరిమేస్తారు అంటే మనం నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా బానిసత్వంలో ఉన్నామా? ఆ ఒక్క మాట కోసము నేను ఎలాగో ఆంధ్ర వెళ్తున్నాను కాబట్టి ఏమవుతుందో చూద్దాము, నిజంగా అక్కడ ఏం జరుగుతుందో చూద్దామని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అక్కడికి వెళ్ళింది కూడా నేను గొడవ కోసం వెళ్ళలేదు. అక్కడ ఉన్న నిర్వాహకులతోటి మాట్లాడి ఇది మీరు చేస్తున్నది కరెక్ట్ కాదు, దీనివల్ల వివాదాలు తలెత్తుతాయి కాబట్టి మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, లేదంటే విగ్రహాన్ని మార్చండి అని చెప్పడానికి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు దాని మీద వేరే రకంగా మాట్లాడడం జరిగింది. మేము ఈ కార్యక్రమాన్ని చేసి తీరుతాము, మీకు చేతనైతే అడ్డుకోండి అని చెప్పడము, లేదంటే మంగళగిరిలో మీ పార్టీ ఆఫీస్ ఉంది మీరు ఆలోచించుకోవాలని చెప్పి నన్ను బెదిరించడానికి ప్రయత్నం చేశారు. సో దానికి స్పష్టంగా తెలియజేయడం జరిగింది, నిర్ణయం మీరు మార్చుకోకపోతే దీని మీద తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత చాలా మంది పెద్దలతో, రాష్ట్రంలో ఉన్న పెద్దలతోటి కూడా, నాకు అందుబాటులో ఉన్న వాళ్ళతోటి కూడా చాలా మందితో మాట్లాడడం జరిగింది. జరిగిన తర్వాత ఆ రోజు రాత్రి రాష్ట్ర వ్యాప్తంగా పాటు తెలంగాణ రాష్ట్రం నుండి కావచ్చు, అన్ని ప్రాంతాల నుండి నిరసన రావడం వల్ల నిర్వాహకులు ఈ కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నారు, వాయిదా వేసుకున్నారు అని చెప్పి నాకు నేరుగా పోలీస్ అధికారులు ఫోన్ చేసి చెప్పారు. మీరు దీని మీద ఫర్దర్గా ఎలాంటి కార్యాచరణ చేపట్టాల్సిన అవసరం లేదు, నిర్వాహకులు దీన్ని వాయిదా వేసుకున్నారని. తీరా నెక్స్ట్ డే ఉదయం చూసేసరికి 10 గంటల కల్లా వాళ్ళు విగ్రహాన్ని ఓపెన్ చేయడంతో పాటు అక్కడ కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు కూడా మాట్లాడారు. మీరందరూ కొంతమంది విని కూడా ఉంటారు. ఈ రోజు కేవలం రామారావు వల్ల శ్రీకృష్ణుడి ప్రతిష్ట పెరిగింది అని చెప్పే ప్రయత్నం కూడా చేశారు. సో ఇంత దుస్సాహసానికి ప్రయత్నం చేసినప్పుడు దీని మీద మనం స్పందించకపోతే, దీనికి వెంటనే ముగింపు పలకకపోతే ఈ విష సంస్కృతి రేపు పొద్దున్నే గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఇంకొక రాష్ట్రం, దేశమంతా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే సమయం చూసుకోనో లేదా ఇంకొకటి చేయడానికో, ఇది శుభకార్యము కాదు, పెళ్లి పిలుపు కాదు, మరొకటి కాదు. కాబట్టి వెంటనే మనం 24 గంటల్లో దీని మీద చర్యలు తీసుకోవాలి, తిరుగుబాటు చేయాలి అనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారికి దీని మీద ఒక హెచ్చరిక జారీ చేసి, ఈ రోజు రాత్రి లోపు మీరు నిర్ణయం తీసుకొని చేసిన తప్పుని సరిదిద్దుకోకపోతే మేము వెంటనే చూపిస్తామని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. చలో ఆ గ్రామానికి వెళ్ళే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపునిచ్చేక ముందు కూడా చాలా మంది పెద్దలతో మాట్లాడడం జరిగింది. పిలుపునిచ్చిన తర్వాత కూడా చాలా మంది పెద్దలతో మాట్లాడడం జరిగింది. అందరితోటి కలిసి పోరాడాలనే కార్యక్రమంతో ఆలోచన చేశాను తప్ప నేను ఇండివిజువల్ గా వెళ్ళాలనో మరొకటి 100% కాదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఈరోజు మనందరం కూడా కలిసికట్టుగా ఉంటే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలమని చెప్పడానికి నిన్న జరిగిన సంఘటన ఉదాహరణ. ఇది ఏ ఒక్కరి వల్ల, ఏ ఒక్క దీని వల్ల జరిగేది అనేది కాదు. రాబోయే రోజుల్లో కూడా మనం నిజంగా అభివృద్ధి చెందాలి, మార్పు రావాలి. ఈ రోజు మనం చరిత్రలు చెప్పుకుంటున్నాం తప్ప ప్రస్తుత పరిస్థితుల గురించి మనం ఆలోచించడం లేదు. ఖచ్చితంగా దానికి ఇది సరైన సమయం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనము గతంలో చరిత్రలు ఏవైతే రాజులు, చక్రవర్తులు పరిపాలనల గురించి మాట్లాడుతున్నామో ఆ రోజులు మళ్ళీ రావాల్సిన అవసరం ఉంది. దానికి ఇప్పుడు ఆ చైతన్యం మన దగ్గర ఉంది. యువతలో మార్పు వస్తుంది, చదువుకుంటున్న వాళ్ళలో మార్పు వస్తుంది, ఉద్యోగంలో మార్పు వస్తుంది, రైతుల్లో మార్పు వస్తుంది. మారుమూల గ్రామాలు ఈ రోజు జిల్లాల పర్యటనకు వెళ్ళినప్పుడు ఎక్కడో మారుమూల గ్రామాలకు వెళ్తుంటే కూడా చదువుకోలేని వాళ్ళు కూడా, కూలి పనులు చేసుకునే వాళ్ళు కూడా ఈ రోజు మన రాజ్యం రావాలి, సామాజికంగా ఈ రోజు మనకి వెనుకబాటుతనానికి ఎక్కడ ఒక చోట ముగింపు పలకాలి అనే విధంగా ఆ చైతన్యం వచ్చిందంటే దానికి గత 30-40 సంవత్సరాల నుండి అనేక రకాలుగా పోరాటం చేస్తున్న మీలాంటి పెద్దలందరూ కారణం తప్ప ఈ రోజు ఏదో ఓవర్ నైట్ లోనో, ఒక సంవత్సరంలోనో, 2 సంవత్సరాల్లోనో వచ్చింది కాదు అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఒకటే విషయం తెలియజేయదలుచుకుంటున్నాను. నేను వీలైనంత వరకు ప్రతి ఒక్కరితో కూడా కలిసి నడవడానికే సిద్ధంగా ఉన్నాను. ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుని వెళ్ళే రకంగానే నేను సిద్ధంగా ఉన్నాను. రాజకీయంగా కావచ్చు, మరొక రకంగా కావచ్చు, నా మీద ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ కూడా, వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇచ్చినప్పటికీ కూడా, ఒక్కొక్కసారి మన కమ్యూనిటీకి సంబంధించిన, సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది దీని మీద రియాక్ట్ అవుతాము, రిప్లై ఇస్తామంటే కూడా నేను వద్దని చెప్పాను. ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, ఎవరి రాజకీయం వాళ్ళది, ఎవరి ప్రయాణం వాళ్ళది. మనతో కలిసి వచ్చే వాళ్ళతో మనం కలిసి నడుస్తాము, మనల్ని వ్యతిరేకించే వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదనే విషయాన్ని నేను స్పష్టం చేయడం జరిగింది. ఈ రోజు ఒక్కటే చెప్తున్నాను, నేను ఈరోజు మీ అందరి బిడ్డని, మీ కుటుంబ సభ్యుల్ని తప్ప నాకు వేరే ఆలోచన లేదు. ప్రతి ఒక్కరితో కలిసి నడవాలనే ఆలోచనతోటే ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ మార్పు కావాలి, ఈ రాష్ట్రంలో మనం అధికారంలోకి రావాలి, దానికోసం అందరితో కలిసి పనిచేయడానికే సిద్ధంగా ఉన్నాను తప్ప మరొకటైతే కాదు. నేను చేస్తున్న ఈ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ కూడా కలిసి వస్తారని, నాకు మద్దతు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాలో ఏవైనా లోటుపాట్లు ఉంటే మీరు తెలియజేస్తే మీరిచ్చే సూచనలు, సలహాలు తీసుకొని ఆ దిశగా ప్రయాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను తప్ప మరొకటి కాదు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఇంతమంది పెద్దలను కలుసుకునే అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.